అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతులందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించి మరొక అప్డేట్ని అయితే తీసుకురావడం జరిగింది. మరి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన తొలి విడత డబ్బులను వాయిదా వేస్తూనే వస్తున్నాయి కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు రెండు కూడా. మరి తాజాగా ఇప్పుడు ఎటువంటి వాయిదా లేకుండా ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించినటువంటి సాయాన్ని విడుదల చేసేందుకు కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వం రెండు కూడా ఆదేశాలు అయితే జారీ చేశాయి. మరి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా ఎవరికి డబ్బులు వస్తాయి, ఎవరికి డబ్బులు రావు, ఏ రైతులకు డబ్బులు వేస్తారు, ఏ రైతులకు డబ్బులు వేయరు, మరి ఏం చేయాలనే వివరాలని కూడా మీకు నేను ఇక్కడ క్లారిటీగా తెలియజేస్తాను. మరి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా ముఖ్యంగా ఇప్పటికే రైతులందరూ కూడా ఈ యొక్క డబ్బుల కోసం ఎదురు చూస్తూ ఉంటే, మరి రాష్ట్ర ప్రభుత్వం ఏం చెప్తుందంటే కేంద్ర ప్రభుత్వం పిఎం కిసాన్ ఇచ్చిన రోజే అన్నదాత సుఖీభవన్ కూడా ఇస్తామని చెప్పేసి చెప్తూ ఉంది. మరి ఇక్కడ ఆ విధంగా చెప్పినటువంటి నేపథ్యంలో రైతులు కూడా ఈ అన్నదాత సుఖీభవ కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. మరి ఈ యొక్క డబ్బులు ఎప్పుడు విడుదల చేస్తున్నారు, మరి మొన్న వాయిదా వేశారు కాబట్టి 18వ తారీఖున తిరిగి ఏ తేదీ నుంచి ఈ యొక్క డబ్బులు వేస్తున్నారనే విషయాన్ని మీకు నేను ఇక్కడ క్లారిటీగా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడాలి. మీరు ఎప్పుడైతే చివరి వరకు చూస్తారో అప్పుడు మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం కోసం ఎదురు చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా చివరి వరకు చూడండి. ఇక వీడియోని చివరి వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా వీడియోను లైక్ చేసేయండి. మీరు ఎప్పుడైతే వీడియోను లైక్ చేస్తారో అప్పుడే మీరు మరింత సమాచారాన్ని తెలుసుకోవచ్చు. తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు వీడియో లింకును షేర్ చేసేయండి. వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. అలాగే ఇలాంటి అప్డేట్స్ను ఎప్పటికప్పుడు మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవాలి అని అనుకుంటే వీడియో కింద మీకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది నల్ల కలర్లో. దయచేసి ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేట్ను, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవచ్చు. తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంట ఆన్ చేయడం మర్చిపోవద్దు. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా తొలి విడత 7,000 రూపాయలను అందిస్తామని చెప్పేసి ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇవ్వడం జరిగింది. మరి ఇచ్చినటువంటి హామీ ప్రకారం ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన తొలి విడత డబ్బులను 18వ తారీఖున విడుదల చేస్తామని చెప్పేసి హామీ ఇచ్చారు. మరి 18వ తారీఖున ప్రధాని మోదీ గారు పర్యటన సందర్భంగా ఆయన డబ్బులు వేస్తారని చెప్పి అందరూ కూడా అనుకున్నారు. కానీ ఏమైందంటే అక్కడ వేరే కార్యక్రమాలు ప్రారంభించారు, కానీ పిఎం కిసాన్ డబ్బులను అయితే విడుదల చేయలేదు. మరి పిఎం కిసాన్ డబ్బులను విడుదల చేయకపోవడంతో ఎక్కువ మంది రైతులు మనకు నిరాశకు గురయ్యారనమాట. ఎందుకంటే ఇప్పటికే ఖరీఫ్ సీజన్ మొదలైపోయింది. మరి కేంద్ర ప్రభుత్వం ఇచ్చే 2,000 రూపాయలు కనుక ఇస్తే మనకు ఏదో పంటల పెట్టుబడి వేసుకోవడానికి అవకాశం ఉంటుంది అనుకున్నారు. మరి రాష్ట్ర ప్రభుత్వం కూడా 5000 ఇస్తుంది కాబట్టి రెండు కలిపితే 7000 రూపాయలు ఏదో ఒక అందుకు మనకు ఉపయోగపడతాయని చెప్పేసి అనుకున్నారు. కానీ ఇక్కడ ఏమైందంటే మనకు ఈ యొక్క డబ్బుల విడుదల అనేది కాలేదు. మరి ఈ విధంగా విడుదల కాకపోవడంతో ఇబ్బందిగా అయిపోయిందన్నమాట రైతన్నులందరికీ కూడా. మరి రైతన్నుల మేలు కోసం, రైతన్నుల సంక్షేమం కోసం ఎదురు చూస్తున్న కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రెండు కూడా రైతులకు మరింత మేలు చేసే విధంగా అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించినటువంటి డబ్బుల విడుదలకు సరికొత్త డేట్ అనేది ప్రకటించి ఆలోపు రైతులు చేసుకోవాల్సినటువంటి కొన్ని పనులు మరొకసారి గుర్తు చేయడం జరిగింది కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం. మరి ఇప్పటికే అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా మనకి డబ్బులు పడుతున్నటువంటి నేపథ్యంలో ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకోవాలని చెప్పి కూడా ఆదేశాలు అయితే అందించడం జరిగింది. మరి ఏ రైతులకు డబ్బులు వస్తే ఏ రైతులకు డబ్బులు రావని చూస్తే ముఖ్యంగా ఏ రైతులైతే మనకు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ జాబితాలో ఉన్నారో ఆ రైతులకు మాత్రమే ఇక్కడ డబ్బులు రావడానికి అవకాశం ఉంటుంది. మరి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా రైతులకు ఇప్పటికే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈ సాయాన్ని అందిస్తున్నాయి కాబట్టి మరి ఏ రైతు కూడా ఇబ్బంది పడకుండా ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా డబ్బులను తీసుకోవడానికి ఏర్పాట్లు అయితే చేసింది కేంద్ర ప్రభుత్వం. మరి ఈ యొక్క డబ్బుల విడుదలను ఈ నెల చివరి వారంలో విడుదల చేసేందుకంటే మరొక వారం రోజులు మాత్రమే సమయం ఉంది. మళ్ళీ చివరి వారం అంటే ఎన్నో రోజులు ఉందనుకోవద్దు. ఈ నెల చివరి వారంలో 25 లేదా 26 తారీఖుల్లో విడుదల చేసే అవకాశం అయితే ఉంది. మరి అప్పుడు విడుదల చేస్తారు కాబట్టి ప్రతి రైతు కూడా అప్పట్లోపు రైతులు కొన్ని పనులు అయితే చేసుకు ఉండాలి. ఇప్పటికే మీరు చేసుకున్నారు, నేను ప్రతి వీడియోలో కూడా మీకు గుర్తు చేస్తూనే ఉన్నాను. మరి ఇప్పుడు తాజాగా ఈ యొక్క డబ్బుల విడుదల వాయిదా పడింది కాబట్టి మరి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా మీకు డబ్బులు రావాలి అంటే మరి ఈ యొక్క పనులు మీరు చేసుకున్నారా లేదా అని చెప్పేసి చెక్ చేసుకోవాలి. ముఖ్యంగా చూసుకుంటే ప్రతి రైతును కూడా చేయాల్సిన మొట్టమొదటి పని ఏంటంటే అర్హుల జాబితాలో పేర్లు చెక్ చేసుకోవడం. మీరు పిఎం కిసాన్ జాబితాలో కానీ అన్నదాత సుఖీభవ జాబితాలో కానీ లిస్టులో పేర్లు ఉన్నాయా లేదా అని చెప్పేసి చెక్ చేసుకోవాలి. ఈ లిస్టులో పేర్లు ఉన్నాయా లేదో చెక్ చేసుకుని దాని ప్రకారం మీకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ వస్తుందా రాదా అని చెప్పేసి తెలుసుకోవాలి. మరి లిస్టులో పేర్లు చెక్ చేసుకున్న తర్వాత ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించి మనకు ఈకేవైసీ చేసుకున్నామా లేదా, అలాగే ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకున్నామా లేదా అని చెప్పేసి చెక్ చేసుకోవాలి. ఈకేవైసీ అంటే మీ యొక్క ఫోన్లోనే మీరు ఈకేవైసీ అయిందా లేదా చెక్ చేసుకోవచ్చు. pmkisan.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ మనకు ఏదైతే బెనిఫిషరీ అంటే మనకు ఈకేవైసీ ఉంటుంది, ఈకేవైసీ పైన క్లిక్ చేసి మీ యొక్క ఆధార్ కార్డ్ నెంబర్ ఎంటర్ చేసి అక్కడ మీరు ఈకేవైసీ అనేది కంప్లీట్ చేసుకోవచ్చు. ఆధార్ కార్డుకు ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీ ఎంటర్ చేసి ఆల్రెడీ ఈకేవైసీ అయిపోయింటే కనుక ఆల్రెడీ ఈకేవైసీ డన్ అని వస్తుంది. లేదు ఈకేవైసీ కాకుండా ఉంటే ఈకేవైసీ అయిపోతుంది. ఇట్లా వస్తుందన్నమాట, రెండు రకాలుగా వస్తుంది. మరి ఈకేవైసీ అనేది తప్పనిసరి. మనకు ఈకేవైసీ అనేది కనుక లేకపోతే మనకు ఏ విధంగా కూడా మనకు డబ్బులు వచ్చే అవకాశం అయితే ఉండదు. మరి ఈకేవైసీ అనేది కంప్లీట్గా మీరు చేసుకోండి. మరి ఈకేవైసీతో పాటు రైతులు చేయాల్సినటువంటి మరొక పని ఏంటంటే ఆల్రెడీ ఇది ఉంటేనే మనకు అకౌంట్లోకి డబ్బులు వస్తాయి. ఈకేవైసీ కథ పక్కన పెడితే మనకు ఈ యొక్క ఎన్పిసిఐ లింక్ ఉంటేనే మనకు అకౌంట్లోకి డబ్బులు వస్తాయి. ఇది చాలా ఇంపార్టెంట్ ఎన్పిసిఐ లింక్ అనేది. మరి బ్యాంక్ ఖాతాలోకి నేరుగా డీబీటీ ద్వారా డబ్బులు వస్తాయి కాబట్టి ఒకవేళ మనకి ఏదైనా బ్యాంక్ అకౌంట్ ప్రాబ్లం ఉంటే, ఒకవేళ సాంకేతిక కారణాలు ఏవైనా ఉంటే, ఈ ఎన్పిసిఐ లింక్ అనేది లేకుండా ఉంటే మనకి డబ్బులు రావు. కాబట్టి మరి ఎన్పిసిఐ లింక్ అనేది తప్పనిసరిగా చేసుకోవాలి. ఎన్పిసిఐ లింక్ చేసుకోవడానికి మీ యొక్క ఆధారు, ఫోన్ నెంబర్ సహాయంతో మీరు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవచ్చు. ఆల్రెడీ మీకు బ్యాంక్ అకౌంట్ ఉంటే కనుక మీరు బ్యాంకుకి వెళ్ళి సంప్రదించి ఎన్పిసిఐ లింక్ అనేది పూర్తి చేసుకోవచ్చు. ఆల్రెడీ అన్ని బ్యాంకులకు ఉంటాయి. ఒకవేళ ఎవరికైనా ఇన్యాక్టివ్ అయిపోయి ఉంటాయి, మనకు బ్యాంక్ అకౌంట్లో ఏదైనా సాంకేతిక కారణాల వల్ల బ్యాంకులు మారినప్పుడు, లేకపోతే బ్యాంకుల్లో మినిమం బ్యాలెన్స్ లేనప్పుడు, ఇట్లా కారణాల వల్ల ఏమవుతుందంటే మనకు బ్యాంక్ అకౌంట్లో జీరోలోకి వెళ్ళిపోయి మనకు ఇన్యాక్టివ్లోకి వెళ్ళిపోతాయి. ఎన్పిసిఐ లింక్ అనేది ఇన్యాక్టివ్ అయిపోతుంది. మరి ఇట్లా అయిపోవడం వల్ల ఏంటంటే మనకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన డబ్బులు మీకు తొలి విడతే కాదు, 20,000 రూపాయలు వస్తాయి. కాబట్టి మూడు విడతల్లో మనకు ఈ యొక్క డబ్బులు విడుదలయ్యే అవకాశం అయితే లేదనమాట. మరి కాబట్టి ఏం చేస్తారంటే రైతన్నలు ఈ లిస్టులోకి మీ పేర్లున్న తర్వాత మీరు ఎన్పిసిఐ లింకు, ఈకేవైసీ అనేది కంప్లీట్గా చెక్ చేయాలి. ఇట్లా చెక్ చేస్తేనే మీకు డబ్బులు వస్తాయి. కాబట్టి ఒకసారి ఆ విధంగా మీరు ప్రయత్నం చేసి ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. ఇప్పటికే చాలా లేట్ అయింది, రైతులంతా కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. మరి రైతులు ఎదురు చూసినట్లుగానే అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా మనకు డబ్బుల విడుదలకు ప్రభుత్వం ఆమోదం తెలిపింది. కాబట్టి ఖచ్చితంగా మీరు ఈ విధంగా చేసుకోవాల్సి ఉంటుంది. ఇవన్నీ కూడా ఒకసారి చెక్ చేసుకోండి. ఒకవేళ మీకు ఏదైనా బ్యాంక్ అకౌంట్ ప్రాబ్లం అయితే కనుక నేను చెప్పినట్లుగా మీరు గత వీడియోలో కూడా నేను చెప్పాను మీకు, పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఓపెన్ చేయండి. ఈ పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఓపెన్ చేస్తే తాజాగా మనకు ఈ యొక్క అకౌంట్కి ఎన్పిసిఐ లింకు అలాగే ఇవన్నీ కూడా అవుతాయన్నమాట. మరి ఇట్లా అవుతానే మీకు డబ్బులు వస్తాయి. కాబట్టి ఈ విధంగా మీరు ఒకసారి చెక్ చేసుకుని ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా మీరు డబ్బులను అయితే పొందవచ్చు. ఇప్పటికే చాలా లేట్ అయింది, రైతులు కూడా ఎదురు చూస్తూ ఉన్నారు ఈ డబ్బుల విడుదలను ఎందుకు ప్రతిసారి వాయిదా వేస్తూనే ఉంది కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం అని చెప్పేసి. మరి ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం ఏమి ఇబ్బంది లేదు, రాష్ట్ర ప్రభుత్వం రెడీగా ఉంది. 6,300 కోట్ల రూపాయలను సిద్ధంగా పెట్టుకొని రెడీగా ఉంది ఈ డబ్బులను రైతుల ఖాతాల్లోకి విడుదల చేసేందుకు. ఇక్కడ కేంద్ర ప్రభుత్వమే మనకు పిఎం కిసాన్ సాయాన్ని విడుదల చేసేందుకు మనకు లేట్ చేస్తూ ఉందన్నమాట, వాయిదా వేస్తూ ఉంది పిఎం కిసాన్ సాయాన్ని 20 విడతను విడుదల చేయడానికి. మరి ఇట్లా ఉంది కాబట్టి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మనకి యొక్క సాయాన్ని విడుదల చేసేందుకు మరి సరికొత్త డేట్ను ఈ నెల చివరి వారం మనకు అప్డేట్ అయితే ఇచ్చాయి. ఈ నెల చివరి వారం నుంచి మీకు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించినటువంటి తొలి విడత డబ్బులు అయితే వస్తాయన్నమాట. మరి రైతులు రెడీగా ఉన్నారు. అర్హుల జాబితాలో పేర్లు చెక్ చేసుకోండి. చెక్ చేసుకుని అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా ఈ డబ్బులను అయితే తీసుకోండి. మరి లిస్ట్లో ఒకసారి పేర్లు ఉన్నాయా లేదా చెక్ చేసుకోవడం, ఈకేవైసీ ఉందా లేదా చెక్ చేసుకోవడం, ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా చెక్ చేసుకోవడం, ఇవన్నీ కూడా మీరు చేయాల్సిన అవసరం అయితే ఉంది. ఇవన్నీ కూడా మీరు ఎప్పుడైతే చేస్తారో అప్పుడే మీకు డబ్బులు అయితే వస్తాయి. మరి రైతులు ఎవరు కూడా మిస్ అవ్వద్దు. ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు వస్తాయా రావా అనేది తెలుసుకోవడానికి ఇవన్నీ కూడా ఉపయోగించుకోండి. ఆప్షన్స్ అన్నీ కూడా ఉపయోగించుకొని రెడీగా ఉండండి. ఖచ్చితంగా ఈ నెల చివరి వారంలో డబ్బులు అయితే వేస్తూ ఉన్నారు. ఒకవేళ ఈ నెల చివరి వారం కనుక మిస్ అయిపోతే ఆగస్టు నెల మొదటి వారం నుంచి కూడా డబ్బులు వేసేందుకు మేము ఏర్పాట్లు చేస్తున్నామని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం తాజా ప్రకటన అయితే చేసేసింది. కాబట్టి మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా మీరు లబ్ధి పొందడానికి ఇవన్నీ కూడా ఇంపార్టెంట్. కాబట్టి ఖచ్చితంగా మీరు ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా డబ్బులు అయితే పొందండి. ఇప్పటికే చాలా లేట్ అయింది. రైతులు ఎదురు చూస్తున్నట్లుగానే మీకు మరింత మేలు చేసేందుకు, మరిన్ని అప్డేట్స్ని తీసుకొచ్చేందుకు కేంద్ర ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. తప్పనిసరిగా ఈ అప్డేట్స్ని కూడా చేసుకుని ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా తొలి విడత డబ్బులను పొందండి. మళ్ళీ వెంటనే మనకు సెప్టెంబర్ అక్టోబర్ నెలలో రెండో విడత 7000 రూపాయలు వస్తాయి. మళ్ళీ డిసెంబర్లో మనకు ఈ యొక్క మూడో విడత అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ వస్తుంది. ఖచ్చితంగా ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకుని సిద్ధంగా ఉండండి. మీకు ఎప్పటికప్పుడు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే ఈ సాయాన్ని అయితే అందిస్తూ ఉంటాయి. మీకు కూడా నేను ఎప్పటికప్పుడు సమాచారాన్ని వేగంగా మీకోసం నేను తీసుకొస్తూ ఉంటాను. మరి ఇదే అప్డేటు. వీడియోని తప్పకుండా లైక్ చేయండి, తెలిసిన బంధువులకు స్నేహితులకు షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ని తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి.